అల్లాహ్ తబారక్ తఆలా అదే అంటున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు ధనం ఖర్చు పెట్టండి నా కోసం, నా కోసం ఖర్చు పెట్టండి, నా రజా కోసం ఖర్చు పెట్టండి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ధనము అత్యధికముగా ఖర్చు పెట్టే వ్యక్తి, ధనము అత్యధికంగా అల్లాహ్ సంతోషం కోసం ఖర్చు పెట్టే వ్యక్తి అల్లాహకు దగ్గరగా ఉంటాడు. ఎవరికి దగ్గరగా ఉంటాడు భయ్? అల్లాహకు దగ్గరగా ఉంటాడు. రెండోది అల్లాహకే నబీ అన్నారు, స్వర్గానికి దగ్గరగా ఉంటాడు. రెండోది స్వర్గానికి దగ్గరగా ఉంటాడు. మూడోది ప్రజలకు కూడా దగ్గరగా ఉంటాడు. మూడోది ప్రజలకు కూడా దగ్గరగా ఉంటాడు. నాలుగోది నరకానికి దూరంగా ఉంటాడు అన్నారు అల్లాహకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహకు దగ్గర, స్వర్గానికి దగ్గర, ప్రజలకు దగ్గర ధనం ఖర్చు పెట్టేవారు నరకానికి దూరంగా ఉంటారు. అలాగే నబీ ఆపోజిట్ లో చెప్పారు పిసినారి వాడి కోసం. ఎవరైతే పిసినారి వాడు ఉంటాడో అతడు అల్లాకి దూరంగా ఉంటాడు మరియు స్వర్గానికి దూరంగా ఉంటాడు మరియు ఆ మరి అంతే కదా, ఈ డబ్బులు తీస్తున్నట్టు ఉంటది కానీ వంద రూపాయలు కూడా తీసి ఏం ఖర్చు పెట్టాడు. కొద్దిమంది ఉంటారు పెద్ద పెద్ద బడాయి కబుర్లు చెప్తారు కానీ పది రూపాయలు తీయడానికి ప్రాణంతో లింక్ అయినది. అబ్బే చాలా కష్టం అయిపోద్ది. అబ్బే మసీదుకి ఖర్చు పెట్టాలన్నా బాధే, రోగమే. పేదవాళ్ళకి ఖర్చు పెట్టాలన్నా రోగం, బాధే. ఏదన్నా మదర్సాకి ఇవ్వాలన్నా బాధే. అంతెందుకండి, పెళ్ళం బిడ్డలు ఖర్చు పెట్టాలని కూడా ఏడుస్తారు కొద్దిమంది. ఇంత దరిద్రం, అల్లా క్షమించుగాక. లెక్కెట్టుకుంటారు పేపర్లో. ఖురాన్ మజీద్ చెప్పేసింది, అల్హాకుముత్ తకాసురు హత్తా జుర్తుముల్ మకాబిర్. మీరు ప్రపంచాన్ని సంపాదించాలనే ఆతృతతోటి సంపాదిస్తూ సంపాదిస్తూ కబర్లో తెలిపారు అంతే. కథం కేల్ కథం దుకాన్ బంద్ అయిపోయింది, ఏం లేదు. సంపాదించింది ఇక్కడ బ్యాలెన్స్ కాదండి, బ్యాంక్ బ్యాలెన్స్ అంతమైపోయే బ్యాంక్ ఇది. అర్థం కాలేదు ఈ రోజున ముసల్మాన్కి, అర్థం కాలా. అల్లా తబారక్ తఆలా అంటున్నాడు హదీసే కుర్సీలో, ఓ నా దాసుడా, నీవు నా కోసము నా దాసుల కోసం ఖర్చు పెట్టు, నేను నీ కోసం నా ఖజానా నుంచి ప్రసాదిస్తా. టెన్షన్ పడకయా, ఇచ్చేది నేను, ఎందుకంత టెన్షన్ నీకు? నువ్వు నా కోసం ఖర్చు పెట్టు, నేను ఇస్తా నీకు. అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అత్యధికంగా ధనాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టడాన్ని ప్రోత్సహించారు. ప్రవక్త వారి శిష్యులు కూడా తమ ధనాన్ని ఎక్కువగా పేదవారి మీద ఖర్చు పెట్టేవారు. వాళ్ళకి అలవాటు అది, వాళ్ళకి అలవాటు అది. ఈ రోజున మనం ఎవరికి ఖర్చు పెడతామంటే బాబ్జీ గడికి ఖర్చు పెడితే మన గురించి బాగుంటది, లైన్ బాగుంటది మనకి, మన గురించి బాగా మాట్లాడతాడు, ఇది మనోడు కదా.
బాబ్జీ గాడి కోసమో ఫలానా వాడి కోసమో కాదు. మనల్ని డప్పు కొడతారు కదా, డప్పు డప్పు కొట్టేవాళ్ళ కోసం కాదు ఖర్చు పెట్టాల్సింది. అల్లా యొక్క రజా కోసం ఖర్చు పెట్టాలి. ఎవరో తెలిసినా తెలియకపోయినా అల్లా కోసం సహాయం చేయాలంతే. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, నీవు నా దాసుల కోసం ఖర్చు పెట్టు, నేను నీ కోసం ఖర్చు పెడతా. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే అల్లా ఇచ్చిన ధనాన్ని ప్రతిరోజు కూడా పేదవారి కోసం ఖర్చు పెట్టడం అలవాటు చేసుకుంటాడో ఒక దైవదూత ప్రతిరోజు దువా చేస్తారు అతని కోసం. ఓ అల్లా, నీ దాసుడు నీవిచ్చిన ధనంని నీ యొక్క దాసుల్లో పేదవారి కోసం ఖర్చు పెడుతున్నాడు, నీవు ఇంకా అతడికి ప్రసాదించని చెప్పి ఒక దైవదూత దువాలో ఉంటాడన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.